Yeah, good evening Rajinikanth గారు.
First first ఎంక్వైరీల దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం, విడతల వారీకి వెళ్దాం.
యా, ఇప్పుడు ఇద్దరమే, మేము మేమిద్దరమేనా?
ఎంక్వైరీలు మీరిద్దరే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్, మీ ఇద్దరి మధ్య పంచాయతీ, ఇంకెవరు లేరు మధ్యలో, నేను ఒకటి ఉన్నా అంతే.
మేమిద్దరమే కదా. అయితే ఇప్పుడు వాళ్ళు అప్పుడే ఎంక్వైరీ జరిగినట్టు, ఏదో చర్యలకు పూనుకున్నట్టు, కలలు కంటున్నట్టు ఉన్నది. కానీ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అనేది ఇప్పుడు నేను విమర్శించిన దాంట్లో స్టాంటిటీ ఏంటి అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి కదా. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో ఇప్పుడు మీకు ఎల్ఎన్టీ మళ్ళీ తొమ్మిది పిల్లర్లను మళ్ళీ రిడ్రెస్ చేయడానికి ఏదో పూనుకున్నట్టుగా ఏదో మీడియాలో ఏదో ఏదో సోషల్ మీడియాలో మీడియాలో వస్తున్నది. కానీ ఒకటి బేసికల్గా ప్రభుత్వం, ప్రతిపక్షాలు రాజ్యాంగబద్ధంగా మీకుండే స్వేచ్ఛను, మీకుండే హక్కులను, మీకుండే అధి అధికారాన్ని కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వాయిలేట్ చేయదు, అణిచివేయదు. ఎట్ the same time ఎవరు అక్రమార్కులు ఉంటారో వాళ్ళను వదలరు, ఇది క్లియర్. అది ఆఫీసర్లైనా, అది మంత్రులైనా, అది ముఖ్యమంత్రి అయినా, ఇంకా ఏ స్థాయి ఎంపీలైనా సరే అక్రమార్కులను వదిలిపెడితే బీ బీజేపీ మాదిరిగా అవుతాం మేము. లిక్కర్ కేసులో కవిత గారిని ఎన్ని రోజులు
అంటే దీనిలో నిగూఢ అర్థాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు, దీనిలో ఉన్న డెప్త్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
సార్ అవినీతి పనులను వదిలేద్దాం అంటే రజనీకాంత్ గారు మరి వదిలేద్దాం.
నేనే నేనేం అంటలేదు, కానీ అర్థం ఏంటో అర్థమయ్యేలాగా చెప్పండి అని అంటున్నాను.
నేనే
ఆ దాంట్లో ఎవరెవరు వస్తారు, మీ రాడార్లోకి ఎవరెవరు వస్తారు?
నేను ఇప్పుడు కాళేశ్వరం నేనేమంటాను one point four nine lakhs crores, అది ఒక లక్ష నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒకటే కాళేశ్వరంది ఒకటే మనం మాట్లాడదాం, తర్వాత వస్తాయి. దాంట్లో వాళ్ళు ఖర్చు పెట్టింది తొంభై లక్షలే కాదు, ముప్పై ఐదు వేల కోట్లే కాదు, నలభై వేల కోట్లు కాదు. నా దగ్గర మీ సమాచారం, మీరిచ్చిన సమాచారం, మీరు ప్ర పాలించిన యొక్క ప్రభుత్వం యొక్క కంటిన్యూటీ నా దగ్గర ఉంది కదా, మీరిచ్చిన లెక్కలే కదా ఎంత ఖర్చు పెట్టింది అనేది. మీ లెక్కలు మీకే సరి చూసుకుంటే దాంట్లో తేలితే మీరు ముద్దాయిలు అవుతారు, తేలకపోతే నేను ముద్దాయిని అవుతా కదా. రెండు ఉన్నాయి కదా పారదర్శకంగా. రెండోది మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ కానీ, లేదంటే ఇంకా కొన్ని ప్రాజెక్టులు పాలమూరు రంగారెడ్డి కానీ, మీరు ఖర్చు పెట్టిన ఇప్పుడు మొన్న మనోడు యాభై లక్షల కోట్ల రూపాయల అసెట్స్ అయినాయి అని చెప్పి ఎవరు మన రామ్ కేటీఆర్ గారు ఒకటి పెట్టినారు. మేము మూడు లక్షల కోట్ల అప్పు చేస్తే ఉందండి, యాభై లక్షల కోట్ల రూపాయల ఆస్తులు క్రియేట్ చేసినామని అన్నారు. చలో మీరు ఆ శ్వేత శ్వేతపత్రాన్ని మీరు అసెంబ్లీలో మీరు ప్రవేశపెట్టండి, మీలా మీలాగా కాదు, మేము చర్చకు పెడతాం దాన్ని. అసెట్స్ క్రియేషన్ అయిందా, అసలు మీరు బడ్జెట్ ఎంత ఖర్చు పెట్టిండ్రు, బడ్జెట్ ఇతర అప్పులు ఎన్ని తెచ్చింది అనేది పా మనం ఏంది అసెంబ్లీలో తేల్చుకుందాం. రెండోది నేను అంటున్నా ప్రభాకర్ గారికి, మీరు ఈరోజు అడిగే హక్కును ఏ విధంగా కలిగి ఉన్నారో, ప్రభుత్వంలో ఉండి మీరు తప్పులు చేస్తే మిమ్మల్ని నిలదీసే హక్కు కూడా ప్రభుత్వానికి ఉంటుంది కదా. అలాంటప్పుడు దానికి ఎందుకు భయపడుతున్నారు? మేము చేయలేదు, ఇది ఉత్తదే ప్రచారము,
భయపడ్డది ఎవరు?
కాదు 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 దయాకర్ గారు, మీరు సిట్టింగ్ జడ్జి విచారణ అని అసెంబ్లీలో చెప్పారు.
ఇది ఎట్లనో అవుతుంది. చెప్పండి.
సిట్టింగ్ జడ్జి విచారణ ఎప్పుడు జరుగుతుంది?
సార్, ఇప్పుడు ఒక సోషల్ ఆడిట్ మాదిరిగా ఇంటర్నల్ ఆడిట్ అనేది డిపార్ట్మెంటల్గా జరుగుతున్నది. రేపు సిట్టింగ్ జడ్జితో అక్రమాలు జరిగినాయి తర్వాత సిట్టింగ్ జడ్జి అవుతుంది. సిట్టింగ్ జడ్జి స్థాయి దాటిపోయి అక్రమాలు పెరిగితట్టు ఉంటే సిబిఐ అవుతుంది. లేదంటే ఇంకా ఆ స్థాయి దాటితే దాన్ని ఏ విధంగా చేయాలనేది చూస్తాం.
అంటే కొన్ని దశాబ్దాలుగా దేశంలో ఎక్కడ సిట్టింగ్ జడ్జి విచారణ జరగలే, రిటైర్డ్ జడ్జి విచారణ జరిగింది.
ఇది ఇది
కానీ ఎందుకంటే జడ్జిల కొరత కావచ్చు, రకరకాల రీజన్తో కావచ్చు, కొన్ని దశాబ్దాలు దేశంలో ఎక్కడ సిట్టింగ్ జడ్జి విచారణ లేదు, రిటైర్డ్ జడ్జి విచారణ జరుగుతుంది. కానీ ఇక్కడ పాయింట్ పాయింట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే దయాకర్ గారు, రికవరీ చేస్తామని అంటున్నారు.
నేనే
పాసిబిలిటీస్ ఉన్నాయా? మీరు ఏదో పెడితే అది చెప్పేస్తున్నారా? రికవరీ చేసేస్తాం, అవి చేసేస్తాం, సిట్టింగ్ జడ్జి విచారణ అంటున్నారు. సాధ్యాసాధ్యాలు కూడా చూసుకోవాలి కదా, ఇవన్నీ చూడకుండా ఏది పడితే అది ప్రకటన చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది.
ఇప్పుడు ప్రజల ముందు ముద్దాయిలను ముందు పెడితే వసూలు చేస్తామా, వాళ్లకు భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది అనేది నేను ఏమంటున్నా, ఒక వ్యక్తి మీద కూడా ఆరోపణ చేస్తలేను కదా మేము. ఫలాని ఎక్స్ దీన్ని ఇలా చేసిండు, అవినీతి దుబారా, ఇవి రెండు. దుబారాకు మనం కొన్నిటికి సమాధానాలు మనం వెతకలేము. ఎందుకంటే ఇప్పుడు పది రూపాయలు ఉండేదాన్ని ఇరవై రూపాయలు పెట్టి తెచ్చిండ్రు అనుకోండి, తెచ్చిన లెక్క ఉంటుంది ఆడ. కానీ అవినీతికి సంబంధించిన చర్చ ఉంటుంది కదా, దాన్ని కూడా నేను ఎట్లా వదిలేయగలను? నేను అవినీతిని చేస్తే నువ్వు ప్రశ్నించి ఇప్పుడు ఈజీగా మీరు అసలు నేనేమంటున్నా, హండ్రెడ్ డేస్లోగా మేము ఆరు గ్యారంటీల అమలు అని చెప్పి రెండు గ్యారంటీలు మొదలుపెట్టి రేపు రెండు గ్యారంటీలు మళ్ళీ స్కూటీ తర్వాత గ్యాస్ బండది రేపు పెడుతుంటే కూడా మీరు ఇంకెప్పుడు చేస్తారు, రైతు భరోసా ఎప్పుడు చేస్తారు, ఇది ఎప్పుడు చేస్తారు అని కొంతమంది అంటున్నారు.
ఏం అనలేదు మేము.
నేనేమంటున్నా, హండ్రెడ్ డేస్ కాకముందే పది సంవత్సరాలు పాలించిన మీరు ఇండ్లు కట్టలేదంటే ఏమనలేదు, మీరు ఉద్యోగాలు ఇవ్వలేదంటే ఏం లేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదంటే ఏం లేదు, మీ స్టూడెంట్లను పెట్టేసి అక్కడ ఇక్కడ ఇదంతా చెప్తా ఉన్నారు. మీ స్టూడెంట్లు అంటే టీఆర్ఎస్ స్టూడెంట్లు. నేను అంటున్నా, మీకు నిజాయితీగా చిత్తశుద్ధి ఉన్నది అని మీకు అనిపిస్తే ప్రతిపక్షంగా మీరుంటే ఎంక్వైరీకి సహకరించే ప్రయత్నం చేయాలి. కానీ ఎంక్వైరీ చేసేది అబద్ధం, ఎంక్వైరీ చేస్తే అది ఉత్తదే తేల్చడానికి లేదని చెప్పే పరిస్థితి మీరు ఎందుకు గోబెల్గా మీరు ప్రయత్నం చేస్తున్నారు?
రజనీకాంత్ గారు, ఇప్పుడు నేను ఇంతకుముందు చాలా స్పష్టంగా ఒక మాట చెప్పినాను.
టీఆర్ఎస్ పార్టీ
ఏమన్నానంటే, అసెంబ్లీ సాక్షిగా మొన్నటి వరకు ఉన్నటువంటి మా మంత్రే ఇన్వైట్ చేసినాడు ఏది విచారణని. ఇంకా గందరగోళ పడుతుంది ఎవరు? గందరగోళంలో ఉన్నది మీరు, అందులో ఏం తేలదని అర్థమయ్యి గందరగోళంలో మీరు ఉన్నారు అని నేను అంటున్నాను.
సార్,
ఒకటి. రెండు రెండవది ఏంటంటే మీ ఆరోపణలు చాలా అన్ఫార్చునేట్ ఏమిటంటే, అసలు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చాలనేటువంటి ధ్యాస కంటే కూడా వాళ్ళు ఏమీ లేదు మా దగ్గర, మేము ఏం చేయలేము ఎల్బీ క్రియేట్ చేసుకొని మేము చేతులు ఎత్తేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఇప్పుడు వాళ్ళ వ్యవహారం చూస్తూ ఉంటే.
నేనేమంటున్నా, ముద్దాయికే ముద్దాయికే చట్టం చేయించినట్టు ఉన్నది మీరు అనేది.
ఒకవైపు ఏమో ప్రజాపాలన అప్లికేషను, అదే దాని కంటిన్యూస్లో మా దగ్గర ఏమీ లేదు అంటాడు. అదేం చేయాలి? చెత్తబుట్టలు వేసుకోవాలా ప్రజాపాలన అప్లికేషను? వాళ్ళు చెప్పాలి. మేము ఎందుకంటే నిజాయితీగా కోరుకుంటుంది ఏంటంటే, ఐదు సంవత్సరాలు నిర్విఘ్నంగా వీళ్ళ పరిపాలన ఇట్నే ఎవరు గుంజకుండా, భట్టి విక్రమార్క గారు రేవంత్ రెడ్డిని కూలదోయకుండా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కుట్ర చే
ఇప్పుడు
ఏ వాళ్ళిద్దరు బాగానే నడుస్తున్నారు,
లే కుట్ర
ఆహా
ఒకటే ఫ్లైట్
చేయకుండా కుట్ర
అబ్బా
వాళ్ళిద్దరు అయితే.
చేయకుండా
నాన్న వాళ్ళిద్దరైతే ఒకటే మంచం ఒకటే కంచం టైప్లో, ఒకటే ఫ్లైట్ ఒకటే మీటింగు ఒకటే పక్క పక్కన.
సార్ నేను ఏమంటున్నాను సార్, వాళ్ళు అంటున్నారు, నేను అదే కోరుతున్నాను అంటున్నాను. నేను ఒక సిటిజన్గా ఒక సిటిజన్గా ఒక సివిలియన్గా తెలంగాణ కావాలని బలంగా కోరుకున్నటువంటి ఒక ఉద్యమకారుడుగా ఈ రాష్ట్రం స్థిరంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక.
దాంట్లో.